వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. కొడంగల్ శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి 54వ వార్షిక లక్ష తులసి అర్చన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. పేదల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ మూడో శనివారం ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, 7 గంటలకు తోమాల సేవ, అర్చన అనంతరం 7:30 శనివారం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కుంకుమ వంటి సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం అర్చకులు కనుల పండుగగా నిర్వహించారు. ఆ తరువాత శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆస్థానా మండపంలో మూడవ శ్రావణ శనివారం సందర్భంగా ఆలయంలో 54వ వార్షిక లక్ష తులసి అర్చ మహోత్సవం 25 మంది పురోహితులచే స్వామి వారి లక్ష గోత్రణమాలచే లక్ష తులసి దళాలు చే అర్చన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాలు తాండూరు, కోస్గి, పరిగి, కర్ణాటక రాష్ట్ర సెడం నుండి భక్తులు పాల్గొన్నట్లు ఆలయ అర్చకులు శ్రీమాన్ శ్రీ దారురి శ్రీనివాస ఆచార్యులు కిట్టుస్వామి తెలిపారు.
శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే పంచమ్యాం శుభతిథౌ అశ్విని నక్షత్రయుక్తాయాం స్థిరవాసరయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞ.
వెంకటేశాయ. కొడంగల్ క్షేత్రము శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి ఆస్థానం 54వ వార్షిక లక్ష తులసి అర్చన కార్యక్రమము ఈ రోజు మూడవ శనివారం శ్రావణ మాసం సందర్భంగా ఆలయంలో నిర్వహింపబడుతున్నది. ఆలయ ప్రతిష్ఠ జరిగినది మొదలుకొని ప్రతి శ్రావణ మాసం మూడవ శనివారం నాడు 1,00,000 మంది నామాలతో, 1,00,000 పత్రితో స్వామివారికి తులసి దళాలతో అర్చన చేయడం అనేది ఒక సాంప్రదాయము. అదే సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం కూడా నిర్వహించడం విశేషము. భక్తులు ఇతోధికంగా ఇందులో పాల్గొని స్వామి కైంకర్యంలో పాల్గొంటున్నారు. ఉదయం మూడు ఆవర్తులు, మధ్యాహ్నం రెండు ఆవర్తులు, మొత్తం ఐదు ఆవర్తులతో 1,25,000 నామాలతో స్వామి అర్చన ఈనాడు విశేషంగా జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ నమః. వికారాబాద్ జిల్లా కోడంగల్ పట్టణంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ మూడో శనివారం సందర్భంగా 25 మంది బ్రాహ్మణోత్తములతో విష్ణు సహస్రనామావళి లక్ష తులసార్చన కార్యక్రమము వైభవంగా జరపబడుచు ఉన్నది. ఈ వెంకటేశ్వర స్వామి పేద తిరుపతిగా ప్రసిద్ధి చెందినది. ఆ సాక్షాత్ ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడని చెప్పి భక్తుల ఆర్తి. ఎవరైతే తిరుపతి కొండకు వెళ్ళలేని ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ స్వామివారిని ఈ మూడో శనివారం రోజున దర్శించుకొని తమ గోత్రనామాలతో ఈ లక్ష్మీ తులసి అర్చన కార్యక్రమంలో పాల్గొన్న వారికి కూడా ఆయురారోగ్యాలు కలిగి ఆ శ్రీ శ్రీనివాసుని కృపాకటాక్షములు సంపూర్ణంగా లభిస్తాయని భక్తుల విశ్వాసము. ఈ దేవాలయంలో సుమారుగా 47 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కూడా ఏవైతే దోష నివారణ ఉంటాయో, దేవాలయంలో తెలిసి తెలియని ఉపచారాలు జరుగుతాయో దాని నివారణ కొరకై ఈ లక్ష తులసి కార్యక్రమాన్ని ధర్మకర్తల ఆధ్వర్యంలో మరియు శ్రీ వైఖానస ఆలయ సంప్రదాయ ప్రకారంగా ఈ స్వామివారికి విశేషంగా లక్ష నామాలతో స్వామివారి తులసి వైభవంగా జరుగుతుంది. అందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుచు ఓం నమో వెంకటేశాయ నమః.